సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియోలో పట పెడగాజీ, ఎవరైతే మన డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో పెడగాజీ ప్రాణం చాలా మీ అందరికీ తెలిసిందే. సో చాలామంది విన్నర్స్ చెప్తున్నారు, సార్ ఒకటి అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్, జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్లో పెడగాజీ అనేది చాలా కీలకం. పెడగాజీ లోపల స్కోర్ చేస్తే జాబ్ రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అదేవిధంగా చాలామంది తక్కువ స్కోరింగ్ లోపల ఇంగ్లీష్ కూడా ఉందని కూడా చెప్తున్నారు. ఇంగ్లీష్ పెడగాజీ చాలా కీలకం. ఎవరైతే మనకు మన టీఎస్పిఎస్సి ప్రీవియస్లో మనకు ఎస్జిటి లోపల టాపర్స్గా వచ్చిన పిల్లలు చెప్తున్నారు, లేదా అనుభవజ్ఞులైన మిత్రులు ఏమంటున్నారంటే పెడగాజీ అనేది చాలా కీలకం చేస్తుంది సార్, చాలామంది అక్కడ స్కోర్ చేయడం లేదు పెడగాజీలో అని చెప్తున్నారు. సో దయచేసి అది దృష్టిలో పెట్టుకొని మనం పెడగాజీ లోపల ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనకు హెల్ప్ అవుతుంది. అన్ని టాపిక్స్ చదవాల్సిందే, ఖచ్చితంగా చదవాల్సిందే. తర్వాత జనరల్గా మనకు తెలిసిందే ఏ బుక్స్ కూడా చదవాలి, ఎట్లా చదవాలనేది ఈ వీడియోలో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏ టాపిక్స్ చదివితే బాగుంటుంది. సరే, మీ అందరికీ తెలిసిందే, ఎస్జిటి కనుక తీసుకున్నట్టయితే ఐదు పెడగాజీస్ ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్, తర్వాత mathematics, science and social. So ఐదు మూల పదిహేను ఉంటాయి. అంటే ముప్పై ముప్పై క్వశ్చన్స్ వస్తాయి, హాఫ్ ఆఫ్ మార్క్. అంటే ప్రతి దానిలోకి వెళ్ళి, ప్రతి పెడగాజీలోకి వెళ్ళి ఆర్ఆర్ ఆరు క్వశ్చన్స్ వస్తాయి, మూడు మార్కులు. Every bit every bit final సెలక్షన్లో మనం చూస్తుంటాం. మన కేటగిరీ కావచ్చు, ఓపెన్ కావచ్చు, ఇట్లా వన్ మార్క్ ఫ్రాక్షన్లోనే జాబ్ అనేది ఎగిరిపోవచ్చు, జాయిన్ కావచ్చు, ఒక్కొక్క స్టేట్లో వస్తుంది. కాబట్టి every mark is important, every question is important. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితేనేమో మనందరికీ తెలిసిందే, పెడగాజీలో కూడా కాంటెంట్కి ఏమో ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉన్నాయి. తర్వాత పెడగాజీకి పదహారు మార్కులు ఉన్నాయి. పదహారు తీసుకున్నట్టయితే ఇందులో ముప్పై రెండు క్వశ్చన్స్ వస్తాయి. Every question carries half mark. So మనందరికీ తెలిసిందే. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే ఒకవేళ ఏపీడిఎస్ఎల్ అయితే అక్కడ ట్వంటీ మార్క్స్ ఇచ్చారు పెడగాజీకి. సో అక్కడ పెడగాజీకి ఎక్కువ ఉన్నది. సో అక్కడ ఫార్టీ ఇంటూ హాఫ్ అవుతుంది. సో దయచేసి కొంచెం అది ఒకసారి చూసుకోవాలి. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంపార్టెంట్ చాప్టర్స్ ఏవి ఒకసారి కనుక తీసుకున్నట్టయితే కొన్నిట్లో చాప్టర్ డైరెక్ట్గా ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొదట ఎస్జిటికి సంబంధించిన ట్రై మెథడ్స్ చూస్తున్నాను. సో ట్రై మెథడ్స్లో తీసుకుంటే మీరు సిలబస్ కనుక తీసుకుంటే డైరెక్ట్గానే మనకు చాప్టర్స్ రూపంలో మనకు కరెక్ట్గా కనబడుతుంది. ఆ చాప్టర్స్లో ఏమి ఇచ్చాడు, నేచర్ అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూద్దాం, మేజర్ చాప్టర్స్ ఏంటంటే nature, scope, aims, values and history. అంటే ఏదైనా మ్యాథ్స్ తీసుకుంటే మ్యాథమెటిక్స్ నేచర్, లేదా సైన్స్ తీసుకుంటే సైన్స్ నేచర్, సోషల్ తీసుకుంటే నేచర్ స్కోప్, మమ్మల్ని స్వభావము, పరిధి, ఉద్దేశాలు, విలువలు మరియు చరిత్ర. సో దీనిలోకి వెళ్ళి ఖచ్చితంగా ఒక బిట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆరు చాప్టర్లో డివైడ్ చేస్తున్నాం. ఇళ్ళకెళ్ళి తీసుకున్నా కనీసం మినిమం ఒక్కొక్క మార్క్ వస్తుంది, ఆరు క్వశ్చన్లు గ్యారంటీ వస్తుంది. లేదా ఒకటి స్కిప్ చేస్తున్నాడు, ఇంకోటి ఎక్కువ ఇస్తున్నాడు. సో దయచేసి అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఇక్కడ first chapter nature, scope, aim, values and history అంటే nature of the subject. Science అయితే సైన్స్, సోషల్ అయితే సోషల్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్. అదేవిధంగా పరిధి, అదేవిధంగా బోధనా ఉద్దేశాలు, శాస్త్ర బోధనా ఉద్దేశాలు, లేదా గణిత బోధనా ఉద్దేశాలు, గణిత బోధనా విలువలు, మరియు హిస్టరీ ఆఫ్ the science లేదా హిస్టరీ ఆఫ్ మ్యాథమెటిక్స్, సోషల్ కూడా తప్పనిసరిగా చూడాలి. సింపుల్ ఒకసారి చదువుకుంటే మనకు వచ్చేస్తుంది, ఐడియా ఉండిపోతుంది.
సో చదివేటప్పుడు కూడా మనకు మళ్ళీ చూద్దాం ఎట్లా చదవాలనేది, కానీ టాపిక్స్ ఏవి ముఖ్యమైనవి మనం ఇక్కడ చూస్తున్నాం. రెండవది ఏంటంటే ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్, బోధనా లక్ష్యాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. బోధనా లక్ష్యాలునే మనం చదువుతాం. ఇందులో పాటు ఏమేమి వస్తాయంటే బ్లూమ్స్ టాక్సానమీ వస్తుంది, అండర్సన్ క్రోత్వాల్ది కూడా వస్తుంది. అదేవిధంగా స్పెసిఫికేషన్స్ అంటారు, పూర్వకాలంలో లక్ష్యాలు స్పష్టీకరణాలు అంటాం. ఆ స్పష్టీకరణాలు సహాయపడితే మన కొత్త పుస్తకంలో కూడా ఏమిచ్చారో మీకు తెలిసిందే. అకాడమిక్ స్టాండర్డ్స్, లెర్నింగ్ ఇండికేటర్స్ అంటున్నారు, విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికలుగా పేర్కొంటారు. డెఫినెట్గా ఇందులోకి ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా మీరు ఏ బుక్ అయినా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, ఇది ఇంటర్లింక్ అయ్యి ఉంటుంది. ఎయిమ్స్ ఆబ్జెక్టివ్ లేదా అకాడమిక్ స్టాండర్డ్స్ లెర్నింగ్ ఇండికేటర్స్కును ఎవాల్యుయేషన్కు లింక్ ఉంటుంది. మళ్ళీ మనం టాపిక్లోకి వెళ్ళేటప్పుడు అక్కడ చూస్తాం, కానీ ఒకదానికొకటి లింకే, ఏ చాప్టర్ అయినా ఒకదానికొకటి లింకే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే అప్రోచెస్ అండ్ మెథడ్స్ ఆఫ్ టీచింగ్లోకి వెళ్ళి డెఫినెట్గా అడుగుతున్నారు బోధన ఉప ఉపగమాలు అప్లికేషన్ టైప్లో అడుగుతారు. దీన్ని ఎలా బోధిస్తావు, దాన్ని ఒక టాపిక్ ఇస్తాడు, ఆ టాపిక్ని ఈ విధంగా ఉపాధ్యాయుడు బోధిస్తున్నాడు, అది ఏ బోధనా పద్ధతి, లేదా మీరైతే ఏ బోధనా పద్ధతిని చేస్తారు. సో ఆన్సర్స్ ఒకటి రెండు ఇస్తాడు, ఒకటి రెండు మూడు ఇస్తాడు, A A B answer right, B C right, లేదా బీసీడీ రైట్, అట్లా మల్టిపుల్గా కూడా వెళ్తున్నాడు. అదేవిధంగా ప్రణాళికలు, యూనిట్ ప్లాన్ మనకు తీసుకుంటే year plan, unit plan, lesson plan, లేదా దాన్నే మనం ఇప్పుడు మామూలుగా పీరియడ్ ప్లాన్ కూడా అని ఇంతకుముందు అంటున్నాం, ఇప్పుడు కూడా పీరియడ్ ప్లాన్ అంటారు. అదే రకంగా తీసుకున్నట్టయితే the plans మూడు రకాలు. అదేవిధంగా తీసుకుంటే టీఎల్ఎంలకి వెళ్ళి బోధనాపకరణాలకి వెళ్ళి ఖచ్చితంగా సరే టాపిక్ వచ్చింది కాబట్టి బోధనాపకరణాలు ఒక చాప్టర్ ఒక సబ్జెక్ట్ చదివితే అన్ని సబ్జెక్టులు చదవండి, ఏం కాదు. అది తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ట్రై మెథడ్ తీసుకుంటున్నారు, మ్యాథ్స్ మ్యాథ్స్ చూస్తున్నారు లేదా సైన్స్ చూస్తున్నారు. సైన్స్ చూస్తే మ్యాథ్స్ కూడా చూడండి, ఏం తేడానో మీకు కలుస్తాయి మనకు టాపిక్స్. ఈజీగా ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్లో చాలా సహాయపడుతుంది. ఇందులో ఇప్పుడు ఎడ్గర్ డేల్ టైప్స్ తీసండి, Edgar Dale of cone of experience కూడా దయచేసి చూడండి, ఖచ్చితంగా వస్తుంది మనకు, ఏదో ఒక దానిలో వస్తూనే ఉంటుంది. సో బోధనాపకరణాలు ఏంటి అంటే కామన్ అంటే ఎన్లైనవి కామన్ ఎట్లా చదువుదామని చూద్దాం. అంటే ఒక మెథడ్ చదివితే రెండో మెథడ్కి వెళ్ళిపోండి, రెండో మెథడ్ చదువుకుంటే మూడో మెథడ్కి పోండి, లేదా ఫస్ట్ ఇయర్ చూస్తే సెకండ్ ఇయర్ కూడా చూడండి బోధనాపకరణాలు ఏమేమి తేడా ఉంది. ముఖ్యంగా నేను ఎడ్జిటి మిత్రులకు ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ రెండు పుస్తకాలు ఉన్నాయి, మూడు పుస్తకాలు ఉన్నాయి, వరి కావాల్సిన అవసరం లేదు. నేను టాపిక్ ఇంట్లో ఏముంది, దాంట్లో ఎక్స్ట్రా ఏమి ఇచ్చాడు చూడాలి. ఇంట్లోకి ఒక బిట్ కంపల్సరీ. అదేవిధంగా ఎవాల్యుయేషన్ మూల్యాంకనములకి వెళ్ళి కంపల్సరీ బిట్ అడుగుతాయి. ఒకటి వస్తుందా రెండు వస్తుందా తెలియదు ఎగ్జామ్లను బట్టి. వచ్చేటి మనకు ప్రతి దానిలో ప్రతి పెడగాజిలో ఆరు క్వశ్చన్సే ఇస్తాడు. ఆరు క్వశ్చన్ల ముఖ్యమైన టాపిక్ అంటే కొన్నిట్ల ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ కానీ ఈవీఎస్ కానీ తీసుకుంటే డైరెక్ట్ ఇట్లా చాప్టర్ల పేరు లేవు, అన్ని కలిపి ఉన్నాయి, ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. కానీ మీరు వెతుక్కోండి, నేచర్ స్కోప్ అయితే డైరెక్ట్ ఇచ్చాడు, ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ చాప్టర్లో ఉన్నాయి వెతుక్కోవాలి. అదర్స్ అంటున్నాం, అదర్స్ అంటే కొన్నిసార్లు టాపిక్స్ వేరు వేరే కలిపి ఉన్నాయి.
ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ కిట్ ఉంది, అది బోధనోపకరణాలనే వస్తుంది తప్పనిసరిగా. సో అట్లా కొన్ని కొన్ని లైబ్రరీ కానీ గ్రంథాలయం కానీ ల్యాబ్స్ గురించి మాట్లాడాడు. ఒక్కొక్కసారి సేమ్ చాప్టర్లు ఇచ్చాడు, టీఎల్ఎం అని డైరెక్ట్గా ఇవ్వలేదు. సో ఈ టాపిక్స్ని చూసుకోండి. అదేవిధంగా తప్పనిసరిగా మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే ఓల్డ్ పేపర్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఓల్డ్ పేపర్, పోయినసారి టీఎస్పిఎస్సి ఎడ్జిటి పేపర్. ఒక నాలుగు క్వశ్చన్స్ చదువుతాను ఒకదానికి, దయచేసి గమనించండి ఎట్లా ఇస్తున్నాడు, ఈ చాప్టర్లకి వెళ్ళి ఇస్తున్నాడని దయచేసి మీ దృష్టికి తీసుకురావడానికే నేను మీకు ఈ ప్రయత్నం. ఉదాహరణకు చూడండి ఎట్లా ఇస్తున్నాడు. నిర్మాణాత్మక మూల్యాంకనంలో తరచుగా ఉపయోగించే మూల్యాంకన పరికరం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో తరచుగా ఉపయోగించే మూల్యాంకన పరికరం ఒకటి మౌఖిక పరీక్ష, రెండు ప్రజ్ఞా ప్రజ్ఞా పరీక్ష, మూడు డైరీ, నాలుగు చెక్ లిస్ట్ అంటున్నాడు. అంటే ఏంటంటే ఎవాల్యుయేషన్లో అడుగుతున్నాడు ఇది మూల్యాంకనములకెళ్ళి. గణిత శాస్త్ర విలువల వర్గీకరణంలో గణిత శాస్త్రం ఒక ఆలోచన విధానం ఆలోచన విధానం అని పేర్కొన్న గణిత శాస్త్రం ఎవరు, దాన్ని ఎవరన్నారు? అదేవిధంగా బెస్లిచ్, యంగ్, యాక్లిడ్, మన్నిక్ అన్నాడు. ప్రకల్పనా పద్ధతి నిర్వహణలో వివిధ పనులను విద్యార్థులకు కేటాయించడం ఏ స్థాయికి చెందుతుంది? మనం ప్రాజెక్ట్ పద్ధతి లోపల మనకేం చేస్తారు, మనకు తెలిసిందే ప్రాజెక్ట్ పద్ధతి లోపల ఏంటంటే ప్రొవైడింగ్ సిచ్యుయేషన్, పరిస్థితిని కల్పించడం, ప్రాజెక్ట్ ఎంపిక, ప్రాజెక్ట్ ప్రణాళికను సిద్ధం చేయడం, ప్రణాళికను అమలు చేయడం, అదేవిధంగా మూల్యాంకనం చేయడం, తర్వాత ప్రాజెక్ట్ రిపోర్ట్. ఆరు స్టెప్స్ ఉంటాయి మీకు, మనకు తెలుసు ప్రాజెక్ట్ పద్ధతిలో బట్టి. ఆ పద్ధతి ఆ సోపానాల్లో వివిధ పనులను విద్యార్థులకు ఎక్కడ కేటాయిస్తామంటాడు. వెరీ సింపుల్ మనకు దీనికి ఆన్సర్ ఏంటంటే ప్లానింగ్. అంటే ప్లాన్ చేసేటప్పుడు ఎవరికి ఏ పని చేసుకోవాలనేది మనం చేయగలుగుతాం అట్లా. సరేనా? అంటే ఇది ఎక్కడ ప్రాజెక్ట్ పద్ధతులు అడుగుతున్నాడు. ఇంతకుముందు మూల్యాంకనం అడిగాడు, అదేవిధంగా ఇంట్రొడక్షన్ చాప్టర్లు అడిగాడు. వివిధ రేఖీయ చిత్రాలను వాటి లక్షణాలను ప్రదర్శించడానికి వివరించడానికి చప్ప చక్కగా ఉపయోగపడే బోధనోపకరణ సామాగ్రి ఏందంటున్నాడు. రేఖీయ చిత్రాలను వాటి లక్షణాలను ప్రదర్శించడానికి బెస్ట్ టీఎల్ఎం ఏంది? ఒకటి ఫ్లాష్ బోర్డ్, రెండు ఫిల్మ్ స్ట్రిప్స్, మూడు స్లైడ్లు, నాలుగు జియో బోర్డు. అంటే బిట్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది అని అంటే మనకు టీఎల్ఎంలోకి వెళ్ళి వస్తుంది. ఇప్పుడు మనం అనుకున్న దానిలోకి వెళ్ళి ఫస్ట్ దానిలోకి వెళ్ళి ఒకటి అడిగాడు, మెథడ్స్లోకి వెళ్ళి ఒకటి వచ్చింది, టీఎల్ఎం టీఎం టీఎల్ఎంలోకి వెళ్ళి ఒకటి వచ్చింది. ప్రవర్తన పార్ప్ మార్పును సూచించేటేంటివి, బిహేవియరల్ చేంజెస్ని ఏవి సూచిస్తాయి? గమ్యాలు, ఉద్దేశాలు, సాధారణ లక్షణాలు, స్పష్టీకరణాలు. చూడండి ఎక్కడికి వెళ్ళి బిట్టు ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్లోకి వెళ్ళి ఫ్రేమ్ చేస్తాడు సింపుల్గా. ప్రవర్తన మార్పును సూచించేటి లక్ష్యాల లేదా ఉద్దేశాల లేదా సాధారణ లక్ష్యాల, స్పష్టీకరణాల, గమ్యాలని అడుగుతున్నాడు. అంటే అది ఆ చాప్టర్కి వెళ్ళి గణిత బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు ఉపయోగించేటివి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో వర్క్ బుక్, ప్రశ్నల నిధి, పాఠ్యపుస్తకము, సంప్రదింపు గ్రంథం.
దేన్ని యూజ్ చేస్తాం మనం మ్యాథ్స్ బోధించేటప్పుడు? వర్క్ బుక్ను ఉపయోగిస్తారా, క్వశ్చన్ బ్యాంక్ను వాడతారా, మామూలుగా పాఠ్యపుస్తకం టెక్స్ట్ బుక్స్ను వాడతామా, సంప్రదింపు అంటే రెఫరెన్స్ బుక్స్ను వాడతారా? సో దయచేసి ఇట్లా మనకు ఆరు క్వశ్చన్స్ ఇళ్ళకెళ్ళే దిగినాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొకటి అడుగుతున్నాడు, అంటే కొన్ని బిట్స్ ఏమో అంటే కల్పిస్తాడు ఒకటే దానిలోకి వెళ్ళగానే కదా ఇళ్ళకెళ్ళి రావచ్చు. గణిత శాస్త్రానికి అవసరమైన నిర్ణయాలను రాబట్టును, గణిత శాస్త్రం అవసరమైన నిర్ణయాలను రాబట్టును అని నిర్వచించింది ఎవరు? Bell, Benjamin Peirce, Descartes, Felix Klein. Okay, next చూద్దాం. క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర లక్షణము కానిది ఏది? What is science? Science అంటే రకరకాల నిర్వచనాలు ఉన్నాయి. సైన్స్ అంటే ప్రాసెస్ అండ్ ప్రోడక్ట్ అంటారు. సో అట్లా దాదాపు చాలా నిర్వచనాలని ఇందులో అడుగుతున్నాడు. విజ్ఞాన అంటే ఏది సైన్స్కు సంబంధం కానిది ఏది? విజ్ఞాన శాస్త్రం క్రమబద్ధీకరించిన అభ్యసనం. ప్రతి శాస్త్ర ప్రవచనానికి ఒక ఖచ్చితమైన రుజువు ఉండదు. విజ్ఞాన శాస్త్రం ఒక ఉత్పత్తి, విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ. కానిదేది అడుగుతున్నాడు. విజ్ఞాన శాస్త్రం లక్షణం కానిదేది? సైన్స్ అనేది ఒక ఉత్పత్తి, సైన్స్ అనేది ఒక ప్రక్రియ, ఈ రెండు రైటే. విజ్ఞాన శాస్త్రం క్రమిక క్రమీకరించబడిన అభ్యసనం, అది కూడా రైటే. ఇక మూడు ఎలిమినేషన్ అయిపోయినాయి. ఇక మిగిలింది ఏంది? ప్రతి శాస్త్రీయ ప్రవచనానికి ఒక ఖచ్చితమైన రుజువు ఉండదు, రుజువు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది మామూలుగా రాంగ్. అంటే మీ ఉద్దేశం ఏంటంటే ఎన్నకెళ్ళి వస్తుంది అంటే ఫస్ట్ దానిలోకి వెళ్ళి నేచర్ స్కూల్ దొరుకుతుంది. శాస్త్రీయ వైఖరి మాపనే ఈ క్రింది వానిలో దేనికి సంబంధించినది? శాస్త్రీయ వైఖరాన్ని మాపనం చేస్తాం కదా, ఈ క్రింది వాటిలో ఇది ఒకటి నిష్పాదక పరీక్షలు, రెండు సహజ సామర్థ్యాలు, మూడు సాధనా పరీక్షలు, మూడు స్వీయ వివరణ సాధనాలు. అంటే ఇది ఏం లేదు, ఇది దేనికి సంబంధించిందంటే మూల్యాంకనం. బిట్ అనేది ఎన్నకెళ్ళి అడుగుతున్నాడు, మూల్యాంకనం. సాంకేతిక ప్రత్యామ్నాయ శక్తి వనరుల కోసం చేసిన కృషికి దీనికి ఉదాహరణ అంటున్నాడు. సాంకేతిక ప్రత్యామ్నాయ శక్తి వనరుల కోసం చేసిన కృషికి దీనికి ఉదాహరణ భౌతిక రసాయన శాస్త్ర సమాజ సహసంబంధం, భౌతిక రసాయన శాస్త్ర పర్యావరణ పర్యావరణ సహసంబంధం, జీవశాస్త్ర సమాజ సహసంబంధం, జీవశాస్త్ర పర్యావరణ సహసంబంధం. సో కోరిలేషన్ అడుగుతున్నాడు. అలా జనరల్ అండర్స్టాండ్ చేసుకుంటేనే చేయగలుగుతాం. పాదరసంతో నింపిన ఖాళీ పెన్సిల్ సీసాను ఉపయోగించి రక్తపోటును కొలిచే పరికరాన్ని తయారు చేయడం దీనికి ఉదాహరణ. ఒక బాటిల్ని ఒక మామూలుగా ఖాళీ పెన్సిలిన్ సీసాను ఉపయోగించి బ్లడ్ ప్రెషర్ని తయారు కొలిచే పరికరాన్ని తయారు చేశారట ఒక ఉపాధ్యాయ మిత్రుడు పిల్లలకు చూపెట్టడానికి. అది దేనికి ఎగ్జాంపుల్? కృత్యాధార బోధనోపకరణమా, దృశ్య శ్రవణ బోధనోపకరణమా, ప్రత్యామ్నాయ బోధనోపకరణమా, తృతీయ బోధనోపకరణమా? ఇది ఎందుకెళ్ళి వచ్చింది? టీఎల్ఎంలోకి వచ్చి వచ్చింది. దీని మీద సంపూర్ణమైన అవగాహన ఉంటే బిట్ ఈజీగా చేయొచ్చు. దిగువనీయబడిన వాటిలో ఏది విజ్ఞాన శాస్త్ర పాఠ్య ప్రణాళిక నిర్మాణ సూత్రం కాదు? కరికులం, ప్రిన్సిపల్స్ ఆఫ్ కరికులం అదర్స్లో చూస్తున్నాం. కరికులం ఇది మనకు దయచేసి ఇంటిగ్రేటెడ్గా ఇచ్చాడు. ఈ కరికులం మామూలుగా విద్యా ప్రణాళిక అంటారు లేదా పాఠ్య ప్రణాళిక అంటారు.
ఇంటిగ్రేటెడ్గా అడిగాడు, లేదా ఎన్సిఎఫ్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటాం మనం. అందులోకెళ్ళి బిట్స్ ఈజీగా వస్తాయి మనకు. అయ్యో బుక్లో లేదు అనేది కాదు, ఎన్సిఎఫ్ కూడా కరికులంలో ఒక భాగమే. సో జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇస్తున్నాడు ఉపాధ్యాయ బోధనకు ప్రాముఖ్యతనివ్వడం, సృజనాత్మకత సూత్రం, మార్పుకు అనువుగా ఉండడం, కే కృత్య కేంద్రీకృత సూత్రం. సూత్రం కానిదేది అంటున్నాడు. అంటే ఏమంటున్నాడు, టీచర్ సెంటర్డ్గా ఉండాలి, creative principle, teacher centred principle, చేంజ్కు అనువుగా ఉండే ప్రిన్సిపల్, యాక్టివిటీ సెంటర్డ్ అంటున్నాడు. అంటే చైల్డ్ సెంటర్డ్ కాదు ఇక్కడ, సారీ చైల్డ్ సెంటర్డ్ ఉంటుంది, టీచర్ సెంటర్డ్ ప్రిన్సిపల్ అనేది ఉండదు. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే ఇది ఎందుకెళ్ళి అడుగుతున్నాడు, కరికులంకి వెళ్ళి అడుగుతున్నాడు. అదేవిధంగా సోషల్ అడుగుతున్నాడు, ఈ కింద జతలను పరిశీలించండి, బాధ్యతను గుర్తించడం, పరస్పర అవగాహన, దేశభక్తి, సాంఘిక విలువ, జాతీయ విలువ, ప్రజా ప్రభుత్వ సంబంధమైన విలువ. చూడండి, సో సోషల్లో విలువల మీద బిట్ ఫ్రేమ్ చేశాడు, విలువలకెళ్ళి. అందుకే కంపల్సరీ ఈవీఎస్ సిలబస్ ఇచ్చిన సోషల్ పెడగాజీ బుక్ తప్పనిసరిగా చూడాలి. ఎందుకంటే ఇట్లా బిట్స్ మనకు సోషల్ పెడగాజీకి సంబంధించిన వాల్యూస్ వేరుంటాయి, ఉద్దేశాలు వేరుంటాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇక్కడ మనం చూస్తున్నాం అకాడమిక్ స్టాండర్డ్స్, స్పెసిఫికేషన్స్ అని చూసాం కదా, అకాడమిక్ స్టాండర్డ్స్, లెర్నింగ్ ఇండికేటర్స్, విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచకాలు, దేని దానికే ఉంటాయి. సైన్స్ సైన్సే ఉంటుంది, సోషల్ సోషలే ఉంటుంది. అదేవిధంగా బోధనోపకరణాల గ్లోబ్ అని అంటే వేరువేరుగా ఉంటాయి మామూలుగా కృత్య బోధనోపకరణాల లోపల. సో రకరకాలుగా వస్తాయి. సో కొంచెం కాషియస్గా ఉండాలి. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే బిట్స్ తీసుకుంటే మనం ఒక రెండు సబ్జెక్టులు మీరు ఖచ్చితంగా ఒక పేపర్ తీసుకోండి. ఒక పేపర్ తీసుకొని కనుక చూస్తే మూడు చూడండి, ట్రై మెథడ్లో మూడు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంగ్లీష్ చూస్తాం కదా, తెలుగు చూడండి, ఇంగ్లీష్ చూసుకోండి, సిమిలారిటీస్ ఉంటాయి మనకు. సో ఈ రకంగా దయచేసి మనం కనుక చేసినట్టయితే nature, scope and aim, values ఖచ్చితంగా మనం బిట్ బై బిట్ చూడాలి, లైన్ బై లైన్ చూడాల్సిందే. ఎక్కడన్నా రానియండి, ఎట్లన్నా రానియండి. అదేవిధంగా ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్, బోధనా లక్ష్యాలు, మామూలుగా ఉద్దేశాలను అంటాం. ఏదైనా ఇక్కడ Bloom's taxonomy, Anderson Krathwohl, specification స్పష్టీకరణాలు ఇది. Academic standards and learning indicators, విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికలకు వెళ్ళి గ్యారంటీ వస్తుంది. Approaches and methods of teaching, బోధన ఉపగమాలు, పద్ధతులు, అప్రోచెస్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ప్రాసెస్ అప్రోచ్ అని ఇచ్చారు, ఈవీఎస్లో ఇచ్చాడు, ప్రాసెస్ సిలబస్లో కూడా ఉంది మనకు, ప్రక్రియాత్మక ఉపగమం అన్నాడు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ఆ యాక్టివిటీ అప్రోచ్ అన్నాడు, కృత్యాత్మక కృత్యాధార ఉపగమం అన్నాడు, లేదా చైల్డ్ సెంటర్డ్ అంటారు, లేదా టీచర్ సెంటర్డ్ అంటారు. లేదా మనం ఇప్పుడు తీసుకుంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ దీని యొక్క అప్రోచ్ మనం కనుక తీసుకుంటే కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్, నిర్మాణాత్మక ఉపగమం, అందులోకి వెళ్ళి పద్ధతులు డెవలప్ అయ్యాయి. ఫైవ్ నమూనా గిట్ట అన్నిట్లో ఉంది, మ్యాథ్స్లో కానీ అన్నిట్లో కానీ ఉంటుంది. అదేవిధంగా టీఎల్ఎం కూడా ప్రణాళికలు దయచేసి జాగ్రత్తగా చూసుకోవాలి. టీఎల్ఎంలోకి వెళ్ళి గ్యారంటీ, ఇందులోకి టైప్స్ అడుగుతాడు, ఎడ్గర్ డేల్ ఉంటుంది. ఎవాల్యుయేషన్ మూల్యాంకనము రకాలు, ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడం, ప్రశ్న క్వశ్చన్స్ని ఎట్లా తయారు చేస్తారు మనకు, For example what is this అని అడుగుతాం, ఒక డాష్ ఇస్తాం, ఖాళీ ఇస్తారు, అది దేనికి సంబంధించింది, రీకాలా రికగ్నిషనా, లేదా వివరించడం అని ఒక ప్రశ్న ఇస్తాడు, అది ఏ విద్యా ప్రమాణాన్ని కొలవడానికి ఉద్దేశించింది అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ మొదటి ప్రపంచ యుద్ధానికి కారణాలను వివరించండి అంటాడు. ఆ ప్రశ్న ఏ లక్ష్యాన్ని సాధించడానికి లేదా ఏ విద్యా ప్రమాణం అంటే కారణాలు వివరించడం మన మనకు తెలిసిందే ఏంది అంటే కాన్సెప్చువల్ డెవలప్మెంట్, విషయ అవగాహనకు సంబంధించింది. ఒక పిల్లవాడు ఊహిస్తున్నాడు, వర్షాలు వస్తాయని ఊహిస్తున్నాడు, దేనికి సంబంధించింది అంటాడు సైన్స్లో. అంటే ఊహించడం లేదా జరగబోయేదాన్ని మనం ఏమంటాం పరికల్పన, అక్కడ ఇచ్చే ఆన్సర్ని బట్టి పరికల్పన చేయడం, ప్రశ్నించడం. సో అక్కడ మనం ఏంటంటే అవి ఎక్కడ అంటే ఇండికేటర్స్ ఆఫ్ ఆబ్జెక్టివ్స్ అనేటిది క్లిస్టర్ క్లియర్గా ఇచ్చాడు, ఈవీఎస్లో ఇచ్చాడు, సైన్స్లో కూడా ఇచ్చాడు. సో అన్ని సబ్జెక్టుల దయచేసి ఈ రకంగా చూసుకున్నట్టయితే మన ట్రై మెథడ్స్లో మూడు ఉంటాయి, మూడు మూల తొమ్మిది మార్కులు ఖచ్చితంగా కొట్టచ్చు. అదేవిధంగా లాంగ్వేజ్లో కూడా కొంచెం అనాలిసిస్ చేసుకోవాలి, ఈ రకంగానే చేసుకుంటే దానిలో కూడా ఆరు ఉంటాయి. సో సిక్స్ ఆరు క్వశ్చన్స్, మూడు మూడు ఆరు అంటే మూడు రెండు ఆరు మార్కులు, పన్నెండు క్వశ్చన్స్ వస్తాయి. సో మనం పదిహేనుకు పదిహేను సాధించుకోవాలి. తర్వాత ఓల్డ్ క్వశ్చన్ పేపర్ను ప్రాక్టీస్ చేసుకోవాలి. సో నెక్స్ట్ దానిలో మనం స్కూల్ అసిస్టెంట్ మిత్రుల కోసం ఇవి ఉన్నాయి, వీటితో పాటు ఇంకో చా ఇంకా చాప్టర్స్ కూడా ఉన్నాయి. సో అందులో ఎట్లా డివిజన్ వస్తుంది అనేది మనం దయచేసి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. So thank you for watching this video. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు చదవాలి చదవాలి ఫ్రెండ్స్ తోటి కూడా డిస్కస్ చేయండి, చదవండి, ఇది ఎట్లా అవుతుంది ఏంది అనేది మీకు మీరు ప్రశ్నించుకోండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ తోటి కూడా డిస్కస్ చేస్తున్నా అంటే చాలా సులభం, చాలా కళ్ళు మూసుకొని కొట్టచ్చు. Thank you అండి. Thank you for watching this video.